Please subscribe Dhanya T V. క్షణం క్షణం మీ ముందు సమాచారం. Thank you.
ఈరోజు బాలచంద్రారెడ్డి గారు బీజేపీ నాయకులు, మేము మా పార్టీ పెద్దలు తులసిరెడ్డి గారు వాళ్ళ ఇంటి దగ్గరికి పోయి భౌతికానికి నివాళులు అర్పించి వాళ్ళ కుటుంబానికి ప్రగాఢ సంతాపం కల్పించడం జరిగింది. ఎవరైనా కానీ పుట్టేటప్పుడు సావు తప్పదు. ఎట్ట పుడతామో అట్ట చనిపోవడము అది సాధారణమైంది. ఈ మధ్యలో మంచి చేసినామా చెడు చేసినామా అనేది ఒకటి ఉంటుంది. ఆ అనుగుణంగా పోయే నాయకులు, రాజకీయ నాయకులు అతి తక్కువ మంది. దానికి నేను నిన్న మా పార్టీ పని మీద విజయవాడ వెళ్ళి విన్నాను. మా పెద్దలు ప్రొద్దుటూరు శాసనసభ్యులు మా గురువు అయిన వరదరాజరెడ్డి గారు నిన్న మున్సిపాలిటీలో పోయి ప్రజలను మీరు పీడొచ్చొద్దు, వాళ్ళు సక్రమంగా పరిపాలన చేయండి, సరిగా ఉద్యోగాలు చేయండి, లేకపోతే మీకు ఇబ్బంది కలుగుతుంది. కడుపుకు ఏమి తిన్నా కానీ నీతి నిజాయితీగా తినాలా అనే మంచి ఉపన్యాసం ఇచ్చినారు. చాలా సంతోషం. ఇది రెండో స్టెప్. ఫస్ట్ స్టెప్ ఏం చెప్పారు? క్రికెట్ మక్కా గుట్కి వాళ్ళను దరిదాపులో రాని అని చెప్పారు, మాట నిలబెట్టుకున్నారు. ఈ రెండో స్టెప్ నీతి అవినీతికి అరికట్టాలా, భూ కబ్జాలు, ఎవరన్నా భూ ఆక్రమణలు, ప్రభుత్వ స్థలాలు అక్రమ కట్టడాలు ఉంటే దాన్ని నిరోధించాలని అధికారులు ఆదేశించి ఆదేశించినారు. చాలా సంతోషం పెద్దాన. మాకు మీరు చెప్తా అంటే ఇన్ని రోజులు ఏదో పార్టీ చెప్తాంది, పార్టీ విషయాలు ప్రభుత్వం ప్రజలకు సరిగా చేయడం లేదు అని ప్రభుత్వం పైన ప్రెస్ మీట్ చెప్పడము, ధర్నాలో రాస్తారోకోలో చిన్న చిన్న ఏదో చేసుకుంటూ మేము పోతున్నాము. ఇప్పుడు జ్ఞానోదయం అవుతుంది మాకు, మీరు అండగా ఉన్నారు.
ఎందుకు అండగా ఉన్నారంటే అవినీతికి చేసేటోళ్ళు, అక్రమం చేసేటోళ్ళకు నేనున్నా అని చెప్పి మీరు ఉండడంలో మాకు ధైర్యం వస్తుంది. మేము కూడా గొంతు ఇప్పాలరా, ఆయన తెలియపరచాలా, ఇలాంటి అరికట్టాలా అనే ఆలోచన వచ్చి ఇంకా ముఖ్యంగా విషయానికి వస్తాం. మైదుకూరు రోడ్డులోని ఇందూ ట్రావెల్స్ పక్కన ఒక స్టైల్స్ అంగడి ఉంది. దాని పక్కన కాలువ ఉంది. ఆ కాలువ చాలా మనిషి పోయేదానికి లేకుండా ముందుకు సాగి కట్టేసిన రూములు. అంటే దాదాపు కోటి కోటిన్నర రూపాయల ఆస్తి ఉంది అది ఆ రూము. గతంలో కట్టేటప్పుడు కూడా మున్సిపాలిటీలలో ఆపితే గత పరిపాలన చేసే రాజకీయ నాయకులు వాళ్ళకు తొలగి మున్సిపల్ అధికారులు అవి కట్టడాలు జరిగినాయి. దానికి ఎవరు పట్టించుకోలే ఆ రోజుల్లో. ఈ పెద్ద అయితే చెప్పడంలో మాకు ఒక ఆలోచన వచ్చింది, అరే రే ఈ విధంగా వర్షాలు వస్తున్నాయి, ఆడంటే అలా ఇళ్ళల్లో నీళ్లు నీళ్ళు పోతున్నాయి, కోట్ల విలువైన ఆస్తులు అక్రమాలు చేసినారు వాళ్ళు అక్కడ అని చెప్పి కమిషనర్ గారికి ఫోన్ చేసి నేను చెప్పడం జరిగింది. కమిషనర్కి పోయి మార్నింగ్ చూశారు. మళ్ళా నేను ఉదయం పదిన్నరకు ఫోన్ చేశాను. నేను చూశాను, మీరు అధికారికంగా మీరు ఒక లెటర్ రాసివ్వండి, మేము చర్యలు తీసుకొని కొలతలు వేసి దాన్ని మేము తొలగిస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. మేము ఒకటే మాట చెప్తున్నాం కమిషనర్ కూడా, పెద్ద ఆయన మీకు ఆదేశాలు ఇచ్చినారు, మళ్ళా ఎవరైనా కానీ తెలుగుదేశం ప్రభుత్వంలో ఉండే వాళ్ళు మాకు ఇది చెప్పినారు అది చెప్పినారు అని చెప్పి మీరు ఆపడం జరిగితే మేము వచ్చి కాంగ్రెస్ పార్టీగా ఉద్యమం చేస్తాము. మీకు ఎవరన్నా అట్లా ఆదేశాలు ఇస్తే వాళ్ళ పేరు చెప్పండి, వాళ్ళ ఇంటి దగ్గర పోయి మేము చెప్తాము. తెలుగుదేశం ప్రభుత్వంలో ఉండేవాళ్ళు ఎవరైనా కానీ అది ఏమి చేయొద్దు అని ప్రోత్సహిస్తే మాకు చెప్పండి అని చెప్పి కమిషనర్ కానీ దానికి మన అన్న జిలాని బాషా అన్న నేను స్వయంగా పోయి వినతి పత్రం ఇచ్చి కొన్ని ఫోటోలు తీసినాం అక్కడ ఆ కాలువటి ఆ ఫోటోలు కూడా ఆయనకు సమర్పించి మాట్లాడి వచ్చినాం. కాబట్టి పెద్ద ఆయన ఈరోజు ప్రమాణ స్వీకారం అసెంబ్లీకి వెళ్ళిపోయినట్టున్నారు. మీడియా ద్వారా, పత్రికల ద్వారా ఇవన్నీ బాగా మీరు జనాలకు తీసుకెళ్తే ముందు ముందు ఇంకా ఎన్నెన్ని అక్రమాలు జరిగినాయి, ఎన్నెన్ని భూ కబ్జాలు జరిగినాయి అన్నీ బయటికి వస్తాయి. కాబట్టి మీడియా మిత్రులకు కూడా మీరు కూడా బాగా దీనికి ఈ ప్రజలకు తెలిసినట్టుగా మీరు చేయాలని చెప్పి మున్సిపల్ అధికారులు తక్షణమే చర్యలు తీసుకుంటామని చెప్పి అది కమిషనర్ గారు మాకు హామీ ఇచ్చినారు.
మా పెద్దలు కూడా వరదారెడ్డి ఆయన కూడా పెద్ద ఆయన కూడా టూ డేస్ త్రీ డేస్ అది ఒకవేళ కదిలిక రాకపోతే ఆయనతో కూడా పోయి కలుస్తాము. కాబట్టి మున్సిపల్ అధికారులు తొందరగా చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారము. ఈరోజు చాలా బాధాకరమైన రోజు. ఎందుకంటే నా మిత్రుడు, నా చిన్నప్పటి నుంచి చైల్డ్హుడ్ ఫ్రెండ్ కొవ్వూరు బాలచంద్రారెడ్డి గారు నిన్నటి దినము, నిన్న సాయంత్రము మరణించడము. ఆయన చిన్న వయసు, సిక్స్టీ ప్లస్సే, అరవై ఐదులో ఉంటాయి. అరవై ఐదు సంవత్సరాలకి ఆయన చనిపోవడము చాలా బాధాకరమైన విషయం. ఆయనకేమంటే మొదటి నుంచి ప్రజాసేవ అంటే ఒక పిచ్చి ఆయనకు. ప్రజలకు ఏదో ఒకటి చేయాలి మనం ఉన్నంత వరకు అనే భావించే వ్యక్తి కొవ్వూరు బాలచంద్రారెడ్డి. ఆయన కాలువలు, కొత్తపల్లి కాలువ బాగలేదని కాలువను మీరు సరిగ్గా చేస్తారా, తవ్వుతారా లేదా, నీళ్లు ఇక్కడే పొలాల్లో పోతున్నాయి, మీరు కాలువ సరి చేయడం లేని కాలువలోనే తెప్ప వేసుకుని ఆ తెప్పలోనే అన్నం తిన్న వ్యక్తి ఆ రోజు నిరసన తెలిపాడు. అటువంటి వ్యక్తి ఏ దానికి కూడా ప్రతి దానికి డైరెక్ట్గా మున్సిపల్ హై స్కూల్ గ్రౌండ్ బాగలేదని గ్రౌండ్ గురించి కూడా పోరాడిన వ్యక్తి. ప్రతి దానికి ఏ దానికైనా పోటీ పోరాడడానికి సిద్ధం. అవతల ఏ నాయకుడు ఉన్నాడు, అతన్ని కానీ మనం వ్యతిరేకించాలా లేదా, అతను కాంగ్రెస్ నాయకుడా, వైసీపీ నాయకుడా, ఇంకొక నాయకుడా అని ఎదురు చూసేటోడే కాదు. అటువంటి వ్యక్తి బాలచంద్రారెడ్డి ప్రొద్దుటూరుకు బీజేపీ నాయకుడిగా పోటీ చేయడం జరిగింది. బీజేపీగా పోటీ చేసిన వ్యక్తి ఎన్ని ఓట్లు వస్తాయి బీజేపీకి? మామూలుగా అయితే ఏదో రెండు వేలు, మూడు వేలు, నాలుగు వేలు వస్తాయి ప్రొద్దుటూరులో అయితే. ఎటువంటి సుదర్శన్ రెడ్డి అడ్వకేట్ అత అతనికే రెండు వేలు చిల్లర ఆ విధంగా వచ్చినాయి. కానీ బాలచంద్రారెడ్డికి ఇరవై ఎనిమిది పైచిలుకు ఓట్లు సంపాదించినాడు. అఫ్కోర్స్ అప్పట్లో తెలుగుదేశం పొత్తు ఉన్నింది, కానీ పొత్తున్నా అని మల్లె లింగారెడ్డి గారు తాను సపరేట్గా పోటీ చేయడం జరిగింది ఇండిపెండెంట్గా బాలచంద్రారెడ్డికి వ్యతిరేకంగా. అయినా అని అతను అన్ని ఓట్లు సంపాదించుకున్నాడు. అంటే ప్రజల్లో కూడా ఆ విధంగా పోయేవాడు. ప్రజలకు సేవ చేయాలని ఒక్క రూపాయి రొట్టె ఎక్కడో ఎస్పీవై రెడ్డి గారు పంపే ఆడ అమ్ముతున్నారని చెప్పి మనం ఎందుకు పొద్దుట్లో ఈ విధంగా ప్రజలకు సేవ చేయకూడదని ఒక్క రూపాయికి రొట్టె పప్పు పెట్టి ఒక రూపాయి కోసం నామకవాసి రూపాయి తీసుకుని రొట్టె కడుపు నింపేవాడు. అటువంటి వ్యక్తి బాలచంద్రారెడ్డి ఈరోజు మరణించడము మాకు చాలా బాధాకరము. అతని ఆత్మకు శాంతి కలగాలని, అటు అతని కుటుంబానికి ఆ దేవుడు ధైర్య సాహసాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. బాలచంద్రారెడ్డి అమర్ రహే. బీజేపీ నాయకుడైనా అని మేము కాంగ్రెస్ పార్టీ తరఫున అతనికి మరొకసారి శ్రద్ధాంజలి ఘటిస్తున్నాం.